అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన దొంగ దొరికాడు అనే కథను విందాం. ఈ కథ డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది చందమామలో ప్రచురింపబడింది. కొమరయ్య, చలపతి అనేవాళ్ళు బాల్య స్నేహితులు. వాళ్ళు చిన్నతనంలోనే తమ గ్రామం వదిలి కోటగిరి అనే పెద్ద ఊరు చేరారు. అక్కడ కొమరయ్య కొబ్బరికాయల దుకాణం పెట్టాడు. చలపతి ఒక షావుకారు దగ్గర గుమస్తాగా చేరాడు. ఒకనాటి మధ్యాహ్నం వేళ చలపతి కొమరయ్య దుకాణానికి వచ్చి, కొమరయ్య, నీ నుంచి ఒక సాయం కావాలి అన్నాడు. ఏమిటది అని అడిగాడు కొమరయ్య. మరేం లేదు, నా భార్య ఆడపిల్లను ప్రసవించినట్టు కబురు వచ్చింది. పిల్లను చూసేందుకు మా అత్తవారి గ్రామం బయలుదేరాను. అయితే అంతలో మరొక వార్త, మన గ్రామం వైపు వెళుతున్న ఏరు పొంగిందట. నన్ను చూసేందుకు వస్తున్న మా అమ్మా నాన్న ఇక్కడికి ఎప్పుడు చేరతారో తెలియదు. ఒకవేళ వాళ్ళు చీకటి పడి వస్తే ఇంటికి తాళం వేసి ఉంటుంది గనక కష్టపడిపోతారు. ఈ రాత్రికి మా ఇంట్లో పడుకో, నేను సూర్యోదయం వేళకు వచ్చేస్తాను అంటూ చలపతి కొమరయ్యకు తన ఇంటి తాళం చెవి ఇచ్చాడు. నువ్వు ఇంటి గురించి ఏమీ బెంగపడకు, ఈ రాత్రి కొంచెం ముందుగానే భోజనం చేసి మీ ఇంటికి వెళ్ళి పడుకుంటాను అన్నాడు కొమరయ్య. చలపతి వెళ్ళిపోయాడు. కొమరయ్య ఆ రాత్రి ఇల్లు చేరేసరికి అతడి భార్య మంచంలో ముసుగు పెట్టుకుని మూలుగుతున్నది. ఆమెకు విపరీతమైన జ్వరం. కొమరయ్య వెంటనే వెళ్లి వైద్యుణ్ణి తీసుకువచ్చాడు. అతను ఏదో మాత్రలు ఇచ్చి తెల్లవారే లోపల రోగి చేత మూడుసార్లు మింగించమన్నాడు. కొమరయ్యకు చలపతి ఇంటి విషయం గుర్తుకు వచ్చింది. అయితే భార్యను ఒంటరిగా వదిలి వెళ్లే పరిస్థితి కాదు. ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తున్న కొమరయ్యకు చలపతి ఇంటికి ఎదురుగా ఉన్న ఇంట్లోకి కొత్తగా అద్దెకు వచ్చిన ఆదిత్య అనే యువకుడు గుర్తుకు వచ్చాడు. అతను బ్రహ్మచారి. కొమరయ్య వెంటనే అతడి దగ్గరకు వెళ్ళి సంగతి వివరంగా చెప్పి, నీకు ఇబ్బంది కలిగిస్తున్నాను, ఈ రాత్రికి చలపతి ఇంట్లో పడుకోగలవా అని అడిగాడు. అందుకు ఆదిత్య నవ్వి, ఇరుగు పొరుగు అన్నాక ఈ మాత్రం సహాయపడకపోతే ఎలా అంటూ కొమరయ్య నుంచి చలపతి ఇంటి తాళం చెవి తీసుకున్నాడు. మర్నాటి సూర్యోదయం వేళకు కొమరయ్య భార్యకు జ్వరం తగ్గింది. ఆదిత్య నుంచి తాళం చెవి తీసుకుందామని కొమరయ్య చలపతి ఇంటికి వెళ్ళాడు. అతను తలుపు తట్టేసరికి దగ్గరగా వేసి ఉన్న తలుపులు తెరుచుకున్నవి. లోపలి దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు కొమరయ్య. ఆదిత్య ఒక స్తంభానికి కట్టివేయబడి ఉన్నాడు. ఇల్లంతా చిందరవందరగా ఉన్నది. కొమరయ్య ఆదిత్య నోట్లో కుక్కి ఉన్న గుడ్డలు తీసి కట్టు విప్పాడు. ఆదిత్య ఒంట్లో ఏమాత్రం సత్తువ లేని వాడిలా నేల మీద చతికిలబడిపోయాడు. కొమరయ్య అతన్ని ఏం జరిగింది అని అడిగాడు. దానికి ఆదిత్య, ఒక రాత్రి వేళ తలుపు తట్టిన శబ్దం అయితే చలపతి గారి తల్లిదండ్రులు వచ్చారేమో అని తలుపు గడియ తీశాను. చేతి కత్తితో దొంగ ఒకడు లోపలికి వస్తూనే కత్తిని నా గుండెలకు ఆనించి స్తంభం దగ్గరకు నడిపించి నన్ను తాడుతో దానికి బిగించాడు. తరువాత నేను అరవబోయేసరికి నోట్లో గుడ్డలు కుక్కాడు. నేను భయంతోనూ ఊపిరాడక అలా సొమ్మసిల్లి పడిపోయాను అని చెప్పాడు. ఇది విన్న కొమరయ్యకు నోట మాట రాలేదు. దొంగ ఏం ఎత్తుకుపోయి ఉంటాడో అని అతడు చూస్తుండగా చలపతి లోపలికి వస్తూనే, ఏం జరిగింది కొమరయ్య అని అడిగాడు.
కొమరయ్య జవాబు చెప్పబోయేంతలో అతడు పక్కనున్న గదిలోకి పోయి ఒక పెట్టె తెరిచి ఉండటం చూసి ఐదు వందల రూపాయలు, వెండి వస్తువులు అంతా దొంగల పాలయ్యింది అంటూ కళ్ళనీళ్లతో బయటికి వచ్చాడు. కొమరయ్య అతడికి ఆదిత్యను చూపి జరిగినదంతా చెప్పాడు. చలపతి అంతా విని, ఇందులో మీ పొరపాటేమీ లేదు, అంతా నా ప్రారబ్ధం అన్నాడు. ఇది జరిగిన నాటి నుంచి కొమరయ్య తప్పంతా తనదే అన్నట్టుగా బాధపడుతూ తరచూ భార్యతో, నా అజాగ్రత్త వల్లనే డబ్బు వెండి వస్తువుల విలువ కలిగి దాదాపుగా రెండు వేల రూపాయల చలపతి ఆస్తి దొంగల పాలైంది. అతడికి ఏదో కొంత ఇస్తే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు అన్ అంటుండేవాడు. ఇటువంటి సమయంలో కొమరయ్యకు దూరపు బంధువైన జనార్దనం అనే అతను ఆ ఊరికి రక్షక భటుల అధికారిగా వచ్చాడు. ఆ వచ్చిన రోజు రాత్రే అతను కొమరయ్య పిలవగా అతడింటికి భోజనానికి రావడం జరిగింది. కొమరయ్య మాటల సందర్భంలో చలపతి ఇంట జరిగిన దొంగతనం గురించి అతడికి చెప్పాడు. జనార్దనం అంతా విని, ఇంతకు ఆ ఆదిత్య అనే అతను నమ్మదగిన వాడేనా అని అడిగాడు. అతను కొత్తగా చలపతి ఇంటి దాపులో ఉన్న ఇంట్లోకి అద్దెకు వచ్చాడు. అతడి మంచి చెడ్డల గురించి నాకేం తెలియదు అన్నాడు కొమరయ్య. జనార్దనం ఒకటి రెండు క్షణాలు ఆలోచిస్తూ ఊరుకుని, దొంగ ఆదిత్యను తాడుతో స్తంభానికి కట్టివేశాడు కదా, దాని ముడి ముందు వైపు ఉన్నదా లేక వెనక వైపు ఉన్నదా అని ప్రశ్నించాడు. కొమరయ్య వెంటనే, నాకు బాగా గుర్తు, తాడు ముడి సరిగ్గా ఆదిత్య పొట్ట మీద ఉన్నది అన్నాడు. ఆ జవాబుకు జనార్దనం నవ్వి, ఇకనే దొంగ ఆదిత్యే, వాడు తనను తాను స్తంభానికి కట్టుకున్నాడు కనుకే తాడు ముందు వైపు ఉన్నది. దొంగ అయితే వాడి చేతికి అందకుండా వెనక ముడి వేస్తాడు. ఇంకో సంగతి ఏమంటే, దొంగ అయిన వాడెవ్వడు ఒక మనిషిని స్తంభానికి కట్టి ఇంటి తలుపులు దగ్గరకు వేసిపోడు, బయట నుంచి గొళ్ళెం పెడతాడు అని చెప్పాడు. అంతా బాగానే ఉన్నది, మరి ఆదిత్య దొంగ అని రుజువు చేయటం ఎలా అని అడిగాడు కొమరయ్య. జనార్దనం అతడికి ఏం చేయాలో చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు కొమరయ్య ఆదిత్యను కలుసుకుని చలపతి తన ఇంట జరిగిన దొంగతనం గురించి లోగడ కచేరీలో ఫిర్యాదు చేశాడు. రాత్రి గస్తీ తిరుగుతున్న రక్షక భటులకు దొంగ ఒకడు దొరికాడు, కాని వాడు పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నాడట. ఇది నటనేమో అని వాళ్ళ అనుమానం. నువ్వు కచేరీకి వచ్చి వాణ్ణి చూసి గుర్తుపట్టాలి అన్నాడు. కొమరయ్యతో కచేరీకి వెళ్ళిన ఆదిత్య అక్కడ పిచ్చి చూపులు చూస్తున్న మనిషిని చూస్తూనే, వీడే ఆ రాత్రి కత్తి చూపి నన్ను స్తంభానికి కట్టి చలపతి గారిల్లు దోచుకున్న దొంగ, ఎలాగైతే దొంగ దొరికాడు అన్నాడు. ఆ వెంటనే పిచ్చివాడిలా నటిస్తున్న జనార్దనం ఒక్క దూకున వచ్చి ఆదిత్య మెడ ఒడిసి పట్టుకుని, దొంగ దొరికిన మాట నిజం, అయితే ఆ దొంగవు నువ్వే. తేళ్లు జెర్లు పాకే చీకటి కొట్లో వేయమన్నావా, లేక నిజం ఒప్పుకొని దొంగిలించిన సొమ్ము తెచ్చిస్తావా అని అడిగాడు. ఆదిత్య నిలువెల్లా వణికిపోతూ నేరం ఒప్పుకున్నాడు. ఒక రక్షక భటుడు వెంటరాగా ఇంటికి పోయి దొంగిలించిన సొమ్ముతో కచేరీకి తిరిగి వచ్చాడు. అయితే వెండి వస్తువులన్నీ అలా ఉన్నవి. కానీ ఐదు వందల రూపాయల నగదులో వంద రూపాయలు ఖర్చయిపోయినాయి. జనార్దనం అతని కటకటాల వెనక ఉన్న గదిలో ఉంచమని రక్షక భటులకు చెప్పి చలపతికి కబురు చేశాడు. చలపతి పోయిన సొమ్ము దొరికినందుకు చాలా సంతోషించి, ఇదంతా మా అమ్మాయి పుట్టిన వేళా విశేషం అన్నాడు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.